తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చి 2 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఇంతవరకు ఎస్సీల కొరకు ఎలాంటి సంక్షేమ కార్యక్రమం అమలు చేయలేదు. ఎస్సీ కార్పొరేషన్ రుణాలు ఇస్తామని చెప్పి అనేక రకాల వాగ్దానాలు చేసినటువంటి ఈ ప్రభుత్వం ఎస్సీ కార్పొరేషన్ని ఏ మాత్రం కూడా ఈరోజు ఒక్క రుణం కూడా వచ్చే పరిస్థితి లేదు. 2018 నుండి గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఆ రకంగానే వ్యవహరించింది. టీఆర్ఎస్ ప్రభుత్వానికి విసిగి వేసారేటువంటి దళితులు మొత్తం కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లు వేసి గెలిపించినా కూడా ఇంతవరకు దళితులకు మాత్రం ఎలాంటి ప్రయోజనం చేయలేదు. ఈరోజు చేవెళ్లలో డిక్లరేషన్ ప్రకారం ప్రతి దళిత కుటుంబానికి 12 లక్షలు ఇస్తామని చెప్పాడు. గత ప్రభుత్వం 10 లక్షలు ఇస్తే నేను 12 లక్షలు ఇస్తానని చెప్పేసి ఎంతో గొప్పగా చెప్పినటువంటి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇంతవరకు ఆ చేవెళ్ల డిక్లరేషన్ గురించి మాటే లేదు. అంటే ఇంత దళితులంతా చాలా ఇంత చులకన భావం ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే ఈరోజు దళితుల ఓట్లు మాత్రం కావాలి, దళితుల యొక్క వాళ్ళకి మాత్రం ఎలాంటి సంక్షేమ కార్యక్రమం అమలు చేసే పరిస్థితి ఈ ప్రభుత్వానికి పట్టడం లేదు. తక్షణమే ప్రభుత్వం వెంటనే పునరాలోచించుకొని దళితుల సంక్షేమ కొరకు మీరు ఖచ్చితంగా దళిత బంధు లేకపోతే మీరు చేవెళ్ల డిక్లరేషన్ ప్రకారం 12 లక్షల రూపాయలు అభయహస్తాన్ని వెంటనే అమలు చేయాలని, ఎస్సీ కార్పొరేషన్ రుణాలను తక్షణమే ఇవ్వాలని చెప్పేసి ఈరోజు అనేక మంది నిరుద్యోగ యువతి యువకులు ఈరోజు పని లేక, ఉపాధి లేక ఈరోజు అనేక రకాల ఇబ్బందులు పడుతా ఉన్నారు. వాళ్ళకు సంబంధించిన ఉపాధి అవకాశాలు కల్పించే దానికోసం ఎస్సీ కార్పొరేషన్కి తక్షణమే నిధులు కేటాయించి ఆ యొక్క కార్పొరేషన్కి రుణాలు సౌకర్యాలు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ జిల్లా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క, ఒక దళిత కాన్స్టిట్యూషన్, ఒక దళిత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క దీనిపైన వెంటనే స్పందించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ జిల్లాలో సంక్షేమ విద్యార్థుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. హాస్టల్స్ లో అనేక రకాల ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈరోజు హాస్టల్లో వేతనాలు, అవుట్సోర్సింగ్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు గత 5-6 నెలల నుంచి వేతనాలు ఇవ్వటం లేదు. అట్లాగే పెండింగ్ మెస్ బిల్లులు ఈరోజు చాలా తీవ్ర సమస్య ఉంది. ఈ పెండింగ్ బిల్లులు వెంటనే తక్షణం విడుదల చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను. అట్లాగే ప్రధానంగా ఈరోజు బెస్ట్ లెవెల్ స్కూల్స్లో చాలా గత 2 సంవత్సరాల నుంచి కూడా ఈరోజు వాళ్ళకు నిధులు రావడం లేదు. ఈరోజు మొత్తం కూడా దాదాపు మొత్తం కూడా మేము మూత వేస్తామని చెప్పేసి పద్ధతులు ఈరోజు పాఠశాల యాజమాన్యాలు చెప్తా ఉన్నారు. అది వాళ్ళు పాఠశాలలు మూత వేస్తే ఇది సెలవుల తర్వాత మేము పాఠశాలలు మూత వేస్తామని చెప్పేసి కొన్ని జిల్లాల్లో ప్రచారం చేస్తా ఉన్నారు. ఇది సరైనది కాదు. తక్షణమే ప్రభుత్వం స్పందించి బెస్ట్ లెవెల్ స్కూల్స్ సంబంధించిన పెండింగ్ బిల్లులు వెంటనే తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి ఇది ప్రధానమైన సమస్యలుగా ఈరోజు దళితులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ ప్రభుత్వం వెంటనే తక్షణం స్పందించి ఈ యొక్క దళితులకు క్షేమం కోసం, సంక్షేమం కోసం పాటుపడాలని చెప్పేసి కెవిపిఎస్గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.